దైవశక్తి అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను, సర్వశక్తిమంతుని గూర్చినటువంటి మహోన్నతమైనటువంటి విద్యను నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మనము నేర్చుకోబోతున్నటువంటి అంశము దేనిని గూర్చి అంటే పరిశుద్ధ గ్రంథమును గూర్చి. పరిశుద్ధ గ్రంథము అనగానే రెండు నిబంధనలు, ఒకటి పాత నిబంధన, రెండవది క్రొత్త నిబంధన. ఈ రెండు నిబంధనలలో మొత్తంగా 66 పుస్తకాలు ఉన్నాయి. ఇందులో చిన్న పుస్తకాలు ఉన్నాయి, పెద్ద పుస్తకాలు కూడా ఉన్నాయి. పాత నిబంధనలో 39, క్రొత్త నిబంధనలో 27. ఈ 66 పుస్తకాలను మనం చూస్తున్నప్పుడు, ఈ 66 పుస్తకాలను చదువుతున్నప్పుడు, ఈ 66 పుస్తకాలు తప్ప ఇక ఏ పుస్తకం జోలికి మనము వెళ్ళవలసినటువంటి అవసరతే లేకుండా దేవుడు మన ఆత్మలకు కావలసినటువంటి పూర్తి జ్ఞానాన్ని ఈ 66 పుస్తకాలలోని పొందుపరిచినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇక ఏ పుస్తకం జోలికి మనం వెళ్ళవలసిన అవసరం లేదు. లోకంలో అనేకమైనటువంటి ఇతర లోకజ్ఞానానికి సంబంధించినటువంటి పుస్తకాలు ఉన్నాయి. వాటిలో ఏ పుస్తకం దగ్గరకు మనం వెళ్ళినా అందులోని విషయాలు కొన్ని అర్థం కాకపోతే మిగిలిన వాటి మీద మనం ఆధారపడాలి. మిగిలిన వాటి మీద మనం ఆధారపడాలి. రెఫరెన్స్ కోసం మిగిలినటువంటి పుస్తకాలను కూడా చదవవలసినటువంటి అవసరత అక్కడ ఏర్పడుతుంది. కానీ దేవుని గ్రంథం దగ్గర అటువంటి అవసరతే లేదు. ఆ అవసరత లేకుండా దేవుడు ఈ గ్రంథాన్ని పొందుపరిచాడు. మరి ఎక్కడైనా ఏదైనా సందేహం వస్తే ఏం చేయాలండి అంటే మరలా దేవుని గ్రంథంలోనే మనకు సమాధానం దొరుకుతుంది. ఆదికాండము దగ్గర నుండి ప్రకటన గ్రంథం వరకు కూడా ఎక్కడైనా ఏ సందర్భం అయినా మనకు అర్థం కాకపోతే, దేవుని మాటలను అర్థం చేసుకునే స్థాయి మనకు లేకపోతే, మరలా మనం పరిశోధన చేస్తూ దేవుణ్ణి అడుగుతూ దేవుని గ్రంథాన్ని వెతుకుతూ ఉంటే ఎక్కడో ఒక చోట మరలా ఆ ప్రశ్నకు సమాధానం మనకు దొరుకుతుంది. అంత చక్కగా, అంత గొప్పగా దేవుడు తన గ్రంథాన్ని వ్రాయించాడు. నిజంగా మనుషులైతే ఈ గ్రంథాన్ని వ్రాయగలరంటారా? మానవ లోకానికి ఈ గ్రంథాన్ని అర్థం చేసుకోవటానికే స్తోమత లేదు. ఇక వ్రాయడం తర్వాతి సంగతి. దేవుని మాటలను అర్థం చేసుకోవటానికే మానవ లోకానికి శక్తి సరిపోదు, సామర్థ్యం లేదు.
అంత గొప్పగా దేవుడు ఈ గ్రంథాన్ని వ్రాయించాడు. ప్రియులారా, దేవుడు మనకు చెప్పాలనుకున్నవి ఇంకా చాలా ఉన్నాయి. దేవుడు మనకు చెప్పాలి అనుకుంటే ఇంకా చాలా సంగతులు ఉన్నాయి. కానీ అన్నింటినీ దేవుడు ఈ గ్రంథంలో పొందుపరచలేదు. మనకు ఏవైతే అవసరమో వాటిని మాత్రమే ఈ గ్రంథంలో పొందుపరిచి మనలను చదవమన్నాడు, గ్రహించమన్నాడు, నిత్య జీవానికి అర్హులుగా మారమన్నాడు. ఏంటండి ఇంకా ఉన్నాయా? ఆదికాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు మనం చదివినటువంటి ఈ సంగతులు కాక ఇంకా అనేక సంగతులు ఉన్నాయి అంటే ఉన్నాయి. దేవుడు వాటినన్నిటిని కూడా ఈ గ్రంథంలో పొందుపరచలేదు. ఎందుకు అంటే వాటికి ఈ గ్రంథంలో చోటు లేదు. ఎందుకు చోటు లేదు అనగానే వాటిని చదవవలసినటువంటి అవసరత మనకు లేదు. బాగా అర్థమవుతుందా మీకు? మీకు అర్థం కావాలంటే ఒక విషయం చెబుతాను. లోకంలో ఒక ఉదాహరణ చెబుతాను. లోక విద్యను అభ్యసించేటప్పుడు విద్యార్థులు పాఠశాలకు వెళతారు. లోక విద్యను అభ్యసించేటప్పుడు విద్యార్థులు పాఠశాలకు వెళతారు. ఉదాహరణకి ఒక 7వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులను మనం తీసుకుంటే వారికి ఒక సిలబస్ ఉంటుంది. వారికి ఏముంటుంది? ఒక సిలబస్ ఉంటుంది. ఈ సిలబస్ను ఎవరు నిర్ణయిస్తారు? విద్యాశాఖ. విద్యాశాఖ అనేది ప్రభుత్వంలో ఒక శాఖ. వారు నిర్ణయిస్తారు. ఆ విద్యాశాఖలో ఉన్నటువంటి పండితులుగా ఉన్నటువంటి వారు, ఆ విద్యలో పండితులుగా ఉన్నటువంటి వారు నిర్ణయిస్తారు సిలబస్ ఎంత. 7వ తరగతి చదువుతున్నటువంటి సగటు విద్యార్థికి విద్యార్థినికి ఎంత సిలబస్ ఉండాలి, ఎంత సిలబస్ ఉండాలి, ఎక్కడ ప్రారంభించాలి, ఏ స్థాయిలో ప్రారంభించాలి. ఒక గణిత శాస్త్రం అనుకోండి, ఏ స్థాయిలో ప్రారంభించాలి, ఏ స్థాయిలో ముగించాలి, దీనిని సిలబస్ అంటారు. అలాగే ఒక సామాన్య శాస్త్రం అనుకోండి, ఏ స్థాయిలో ప్రారంభించాలి, ఏ స్థాయిలో ముగించాలి, దీనిని సిలబస్ అంటారు. అంటే దానికి ఒక ప్రారంభం ఉంటుంది, దానికి ఒక ముగింపు ఉంటుంది. అలాగే దానికి ఒక పరిమాణం ఉంటుంది, దానికి ఒక పరిమాణం ఉంటుంది, వాల్యూమ్. బుక్స్ని అప్పుడప్పుడు వాల్యూమ్స్లో కూడా చెబుతూ ఉంటారు, వాల్యూమ్ 1, వాల్యూమ్ 2 అంటుంటారు చూడండి. ఈ సిలబస్కు మించినది విద్యార్థికి అనవసరం. తెలుసుకోవాలనేటువంటి ఆతృత ఉన్నప్పుడు తెలుసుకుంటుంటారు, కానీ తెలుసుకున్న ప్రయోజనం లేదు. అప్పుడప్పుడు విద్యార్థులు ఉపాధ్యాయుల దగ్గరకు వచ్చి, సార్ మ్యాథ్స్ టెక్స్ట్ బుక్లో ఇదిగో ఈ ప్రాబ్లం నేను పూర్తి చేసేసాను, దీనికి ఎక్స్టెన్షన్గా ఈ విధంగా ప్రాబ్లం వస్తే ఏం చేయాలి అని అడిగారు అనుకోండి. అప్పుడు ఉపాధ్యాయుడు చూస్తాడు, ఏం తెచ్చాడు విద్యార్థి క్వశ్చన్ అని చూస్తాడు. అరే అబ్బాయి, ఈ క్వశ్చన్ నీకు 10th క్లాస్లో వస్తుంది, ఇప్పుడు కాదు.
నీకు 7th క్లాసులో ఇక్కడి వరకే ఉంది సిలబస్. ఈ లిమిట్స్లో కావచ్చు, సెట్స్లో కావచ్చు, ట్రిగ్నోమెట్రీలో కావచ్చు, క్యాలిక్యులస్లో కావచ్చు, నీకు సిలబస్ ఇంతవరకే ఉంది, ఇంతకు మించి నువ్వు వెళ్ళకు, ఇంతకు మించి నువ్వు వెళ్ళొద్దు అంటారు. ఎందుకు? అవి నీకు ఎగ్జామ్స్లో రావు, అవి నీకు ఎగ్జామ్స్లో రావు. మరి దీనికి మించిన సంగతులు, దీనికి ఎక్స్టెండ్ అయ్యేటువంటి సంగతులు ఉన్నాయా అంటే ఉన్నాయి. ఉన్నటువంటి ఆ సంగతులను ఇప్పుడు తెలుసుకోవాలంటే తెలుసుకోకూడదు. ఇప్పుడు కాదు, నీవు 7th ముందుగా పాస్ అవ్వు, ఆ తర్వాత 8th pass అవ్వు, 9th pass అవ్వు, 10thలో నువ్వు ఖచ్చితంగా చదవాలి అవి, అప్పుడు వస్తాయి అవి. ఇప్పుడు నీవు ఒక సిలబస్ కలిగి ఉన్నావు. ఇంగ్లీష్ సబ్జెక్ట్కి ఒక సిలబస్ ఉంది, తెలుగు సబ్జెక్ట్కి ఒక సిలబస్ ఉంది, హిందీ సబ్జెక్ట్కి ఒక సిలబస్ ఉంది, మ్యాథ్స్కి ఒక సిలబస్ ఉంది, పిఎస్కి ఒక సిలబస్ ఉంది, ఎన్ఎస్కి ఒక సిలబస్ ఉంది, సోషల్కి ఒక సిలబస్ ఉంది. ఈ సిలబస్ని అనుసరించి ఈ సిలబస్ లోపల నువ్వు ఉండాలి. ఈ సిలబస్లో ఉన్నవన్నీ జాగ్రత్తగా నీవు నేర్చుకుంటే సరిపోతుంది. నీవు 100కి 100 మార్కులు సంపాదించడానికి ప్రయత్నం చెయ్యి అని ఉపాధ్యాయుడు విద్యార్థికి చెబుతాడు. అప్పుడు ఆ విద్యార్థి ఏమనుకుంటాడు, సరే మా ఉపాధ్యాయుడు చెప్పాడు కనుక నేను ఇక్కడి వరకే నేర్చుకుంటాను, ఈ విషయాలన్నిటి మీద నేను పట్టు సాధిస్తాను అనుకుంటాడు, వెళ్ళిపోతాడు. ఒకవేళ కొంతమంది విద్యార్థులకు ఈ ఉత్సుకత ఆగదు, ఇంకా తెలుసుకోవాలి, వీరికి ఇందులో సరిగ్గా పరిణితి ఉండదు కానీ ఇంకా ఏవో ఉన్నాయట వాటిని తెలుసుకుందాం అని చెప్పి ఎక్స్ట్రా వారు నేర్చుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాలం వృధా అయిపోతుంది వారికి, మార్కులు తగ్గిపోతాయి వారికి, కాలం వృధా అయిపోతుంది వారికి. ఏవేవో తెలుసుకోవడానికి బయట ఏవేవో బుక్స్ని, లేకపోతే మిగిలినటువంటి సీనియర్ విద్యార్థులను, లేకపోతే మిగిలినటువంటి ఉపాధ్యాయులను, ట్యూషన్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులను వారు సంప్రదిస్తూ ఉంటారు. ఈ విషయాన్ని మీరు గ్రహిస్తున్నారా? ఇది మీకు చక్కగా అర్థమైతే పరిశుద్ధ గ్రంథం దగ్గరకు వచ్చేసరికి కూడా దేవుడు ఎన్ని సంగతులను పరిశుద్ధ గ్రంథంలో మన ఆత్మ రక్షణార్థమై పొందుపరిచాడు అనేటువంటి విషయం మనకు చక్కగా అర్థమవుతుంది. ఎన్ని విషయాలను పొందుపరిచాడు? 66 పుస్తకాలలో దేవుడు ఎన్ని సంగతులనైతే వ్రాయించాడో అన్ని సంగతులు మాత్రమే మనకిప్పుడు అవసరమైనవి. వీటిని మనము చదువుకొని, వీటిని మనము గ్రహించి, వీటి ద్వారా ఆత్మరక్షణను మనము పొంది, వీటిని ప్రకటిస్తూ, వీటిని అనుసరించి జీవిస్తే మనకు సరిపోతుంది. వీటికి మించిన సంగతులు ఇంకా ఉన్నాయా అంటే ఉన్నాయి, ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ జీవితంలో మనకు అవి అవసరము లేదు, అవసరము లేదు. ఎలా చెప్పగలరండి ఉన్నాయి అని? అవసరం లేదని ఎలా చెప్పగలరండి అని మీరు నన్ను అడిగితే నేను ఏ విషయం చెప్పినా సరే బైబిలులో ఆధారాన్ని మీకు చూపిస్తాను. నా సొంత మాటను నేను చెప్పను, ఎందుకంటే నేను దేవుని ఎదుట బోధించాలి. దేవుడే నన్ను అడుగుతాడు మొట్టమొదటి ప్రశ్న, ఎలా చెప్పగలవని, అంతే కదా. మరి దేవుని యొక్క గ్రంథంలో ఆధారం లేకుండా నేను మాట్లాడకూడదు కదా. దేవుడే నాకు చెప్పిన దానిని మీకు చెప్పాలి, కనుక మీకు ఆధారాన్ని నేను చూపించాలి. చూద్దాం. ప్రకటన గ్రంథము 10వ అధ్యాయము మొదటి వాక్యం నుండి మీరు చూడండి.
ప్రకటన గ్రంథము 10వ అధ్యాయము మొదటి వాక్యము నుండి. బలిష్ఠుడైన వేరొక దూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని. యోహాను గారు దర్శనంలో చూస్తున్నారు. బలిష్ఠుడైన ఒక దూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని. ఆయన మేఘము ధరించుకొని ఉండెను. ఆయన శిరస్సు మీద ఇంద్రధనస్సుండెను. ఆయన ముఖము సూర్యబింబము వలెను, ఆయన పాదములు అగ్ని స్తంభముల వలెను ఉండెను. ఆయన చేతిలో విప్పబడి ఉన్న యొక్క చిన్న పుస్తకముండెను. ఆయన తన కుడి పాదము సముద్రము మీదను ఎడమ పాదము భూమి మీదను మోపి సింహము గర్జించునట్లు గొప్ప శబ్దముతో ఆర్భటించెను. ఆయన ఆర్భటించినప్పుడు 7 ఉరుములు వాటి వాటి శబ్దములు పలికెను. ఆ 7 ఉరుములు పలికినప్పుడు నేను వ్రాయబోవుచుండగా 7 ఉరుములు పలికిన సంగతులకు ముద్ర వేయుము, వాటిని వ్రాయవద్దని పరలోకము నుండి ఒక స్వరము పలుకుట వింటిని. 7 ఉరుములు పలికిన వాటి వాటి శబ్దములు, వాటిని గూర్చిన వివరణ. దీనిని దేవుడు వ్రాయవద్దు అన్నాడు. గ్రంథములో వ్రాయవద్దు అన్నాడు. ఎందుకంటే అవి మనుష్యులకు ఇప్పుడు అవసరం లేదు. మానవ జీవితాలలో ఇప్పుడు వారికి ఇవి అవసరం లేదు. ఇవి వారు తరువాత తెలుసుకునేటువంటి సంగతులు, నిత్య జీవానికి వచ్చిన తర్వాత దేవుడు వారికి వివరించే సంగతులు. వాటిని గూర్చిన సంగతులను ఇప్పుడు నీవు వ్రాయవద్దు, వ్రాయవద్దు అన్నారు. చూసారా? అంటే పరిశుద్ధ గ్రంథంలో చేర్చబడకుండా ఇంకా మిగిలిపోయినటువంటి సంగతులు చాలానే ఉంటాయి. వాటిని దేవుడు వ్రాయించలేదు. ఎందుకంటే out of syllabus, out of syllabus, సిలబస్లో లేదు. సిలబస్లో లేనప్పుడు మనం వాటిని చదవవలసిన అవసరం ఏమైనా ఉందా? లేదు. వాటిని మనం తెలుసుకున్నా అవి ఎగ్జామ్స్లో రావు, పరీక్షలలో రావు, మనం రాయడానికి అవసరం ఉండదు. కనుక ఏవైతే మనకు సిలబస్లో ఉన్నాయో, ఏమున్నాయి? ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు దేవుడు రాయించిన సంగతులు ఉన్నాయి. వీటిని మాత్రం చక్కగా దేనిని కూడా కోల్పోకుండా మనం నేర్చుకోవాలి, మనం అంగీకరించాలి. ప్రభువు రక్షణలో మనం కొనసాగాలి. ప్రభువు రక్షణలో మనం కొనసాగాలి. యోహాను గారు ప్రకటన గ్రంథం రాశారు కదా, ఈ యోహాను గారే సువార్తను కూడా రాశారు, యోహాను సువార్త. ఈ యోహాను సువార్తలో కూడా ఈ విషయాన్ని ఆయన తెలియజేస్తున్నారు. యోహాను సువార్త 20వ అధ్యాయానికి వచ్చేయండి. యోహాను సువార్త 20వ అధ్యాయం 30వ వాక్యం నుండి మీరు చూడండి. యోహాను సువార్త 20వ అధ్యాయము 30వ వాక్యం నుండి, మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను.
యేసు తన శిష్యుల ఎదుట ఇంకా అనేకమైన ఇతర సూచక్రియలను కూడా చేశారు. కానీ అవన్నీ గ్రంథంలో రాయబడ్డాయా? లేదు. చూడండి, అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు. కానీ మరి ఏవి రాయబడ్డాయి? దేవుడు నిర్ణయించాడు. ఏవి వ్రాయబడాలో దేవుడు నిర్ణయించాడు, అవి వ్రాయబడ్డాయి. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లును ఇవి వ్రాయబడెను. ఏవి గ్రంథములో వ్రాయబడ్డాయి, ఏవి సిలబస్లో చేర్చబడ్డాయి అనగానే యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు. నమ్మితే సరిపోతుందా? నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లు ఇవి వ్రాయబడెను. ఉండడానికైతే చాలానే ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు జరిగించినటువంటి సూచక క్రియలు ఇంకా చాలానే ఉన్నాయి. అవన్నీ కూడా గ్రంథంలో వ్రాయబడలేదు. ఎన్ని వ్రాయబడాలో దేవుడు నిర్ణయించాడు. సిలబస్ నిర్ణయించింది ఆయన. ఇక్కడ విద్యాశాఖ ఒక 7వ తరగతికి 10వ తరగతికి సిలబస్ ఎలాగైతే నిర్ణయిస్తుందో, ఆత్మ సంబంధమైన సంగతులుగా పరిశుద్ధ గ్రంథంలో ఏ సంగతులు ఉండాలో నిర్ణయించింది పరలోకమందున దేవుడు. సిలబస్ నిర్ణయించింది ఆయన. సర్వశక్తిమంతుడు ఆయన. ఆయనకు తెలుసు మానవ జీవితంలో మనిషి ఎంతవరకు అర్థం చేసుకోగలడు, మనిషి ఎన్ని సంగతులను గ్రహించి ఆత్మను యేసుక్రీస్తు ప్రభువు ద్వారా రక్షించుకోగలడు అనే విషయాన్ని ఆయన గ్రహించాడు. కనుక ఆయన సిలబస్ నిర్ణయించాడు. యేసుక్రీస్తు దేవుని కుమారుడని మనం నమ్మడానికి ఈ విషయాలు చదివితే గ్రహిస్తే సరిపోతుంది. నమ్మిన తర్వాత ఆయన యందు జీవం పొందటానికి మనకు ఈ సంగతులు సరిపోతాయి. అలాగే యోహాను సువార్త 21వ అధ్యాయము 25వ వాక్యాన్ని కూడా మీరు చూడండి, చివరి వాక్యం. యోహాను సువార్త 21వ అధ్యాయము 25వ వాక్యం. యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు. యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు. వాటిలో ప్రతిదానిని వివరించి వ్రాసిన ఎడల అట్లు వ్రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది అని గ్రంథకర్త తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు. చాలామంది అడుగుతుంటారు, యేసుక్రీస్తు ప్రభు 12 ఏండ్ల నుండి 30 ఏండ్ల వరకు ఎక్కడ ఉన్నాడు, ఆయన జీవిత విశేషాలేంటి, ఇవన్నీ కూడా ఎక్కడ రాయబడ్డాయి అని చాలామంది అడుగుతుంటారు. అవి నీకు అవసరం లేదంటున్నాడు దేవుడు. నీవు యేసుక్రీస్తును దేవుని కుమారుడని నమ్మటానికి, నమ్మిన తరువాత ఆయన నామమందు జీవమును పొందటానికి ఎన్ని సంగతులు సరిపోతాయో దేవుడు నిర్ణయించాడు. సిలబస్ ఆయన నిర్ణయించాడు. ఆయన నిర్ణయించిన సిలబస్ ప్రకారం చదువుకో, గ్రహించు, యేసుక్రీస్తును దేవుని కుమారుడని అంగీకరించు, ఆయన నామమందు నిత్య జీవమును పొందు. యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు, ఉండడానికైతే ఉన్నాయి, జరగలేదని దేవుడు చెప్పలేదే, ఉన్నాయి. కానీ వాటిని తెలుసుకోవడం నీ పని కాదు.
వాటిలో ప్రతిదానిని ఒకవేళ దేవుడు వివరించి వ్రాయించాలనుకుంటే అసలు అట్లు వ్రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నదని గ్రంథకర్త అంటున్నారంటే, అసలు వ్రాయబడినటువంటి పుస్తకాలను పెట్టడానికి ప్లేస్ సరిపోకపోతే వాటిని ఎప్పుడు చదువుతారు? యేసు చేసినటువంటి ఇతర కార్యములను గూర్చి అన్నిటినీ వివరించి దేవుడు పుస్తకాలను రాయించేస్తే ఆయనకు పెద్ద పనేం కాదు రాయించడం. ఆయనకు పెద్ద పనేం కాదు రాయించడం. ఏమండి, సిలబస్ ఎవరైతే లోకంలో 7వ తరగతికి, 10వ తరగతికి, 8వ తరగతికి, 5వ తరగతికి నిర్ణయిస్తున్నారో సిలబస్ను పెంచడం వారికి పెద్ద పనా? ఇంత చిన్న పుస్తకం బదులు ఇంత పెద్ద పుస్తకం ఇవ్వచ్చు వారు ఒక్క సబ్జెక్ట్కి. కానీ పిల్లలు ఏమైపోతారు? పిల్లలు ఏమైపోతారు? ఒక సంవత్సర కాలంలో వీరు ఒక సబ్జెక్ట్ని చదవాలంటే ఒక క్లాసులో ఒక సబ్జెక్ట్ వారు పూర్తి చేసుకోవాలి. అలా 6 సబ్జెక్టులు 7 సబ్జెక్టులు వారు పూర్తి చేసుకోవాలంటే సిలబస్ ఎంత ఉండాలో అంతే ఉండాలి. అలాగని ఒక పేపర్ 2 పేపర్లతో ముగించేయకూడదు. అలాగని భారీగా ఇంత పెద్ద పెద్ద పుస్తకాలను ఇచ్చేయకూడదు, వేల వేల పేజీలతో పుస్తకాలను ఇచ్చేయకూడదు, అన్నీ తెలిసేయాలని చెప్పి. అందుకే కదా వారు ప్రత్యేకంగా ఉంటారు. సిలబస్ నిర్ణయించడానికి ప్రత్యేకంగా విద్యాశాఖలో ఉంటారు. పెద్ద పెద్ద జీతాలు ఉంటాయి వారికి, పెద్ద పెద్ద హోదాల్లో ఉంటారు వారు. ఇవన్నీ లోక సంబంధమైనటువంటి చిన్న చిన్ని శాస్త్రాలు, లోక విద్య ఇది. కానీ ప్రపంచానికే దేవుని విద్య నేర్పించడానికి దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన సిలబస్ నిర్ణయించాడు. వ్రాయించడానికి ఆయనకేమీ ప్రాబ్లం లేదు, కానీ చదవడానికి నీకే 66 పుస్తకాలు ఈ బైబిల్ని అర్థం చేసుకోవడానికి తల మునకలై అర్థం చేసుకోలేక అపార్థం చేసుకుంటూ ఎంతమంది మరల నిత్య జీవాన్ని కోల్పోతూ నిత్యనాశనానికి వెళ్ళిపోతున్నారు చూడండి. ఉన్న ఈ గ్రంథాన్ని అర్థం చేసుకోవడానికి ఈరోజు మనుషులకు జీవితం సరిపోవటం లేదు. దేవుని యొక్క సహాయం కావాలి, దేవుని కృప అనుగ్రహింపబడాలి. నిత్యం పరిశోధిస్తూ దేవుని జ్ఞానాన్ని మనం నేర్చుకోవాలి. ఒకవేళ దేవుడు వ్రాయించాలి అనుకుంటే అలా వ్రాయబడినటువంటి పుస్తకాలకు భూలోకమైనను సరిపోదు. ఇక నీవు ఎప్పుడు చదువుతావు? భూలోకమందు నివసిస్తున్నటువంటి భూనివాసి నీవెప్పుడు చదువుతావు? కనుక దేవుడు చక్కగా మన ఆత్మీయ స్థితిని గ్రహించి గుర్తించి ఏవి వ్రాయించాలో వాటినే వ్రాయించాడు, ఏవైతే అవసరం లేదో వాటిని వ్రాయించలేదు. కనుక అవసరమైన వాటిని వ్రాయించాడు కనుక యేసుక్రీస్తు దేవుని కుమారుడిని నమ్మటానికి, నమ్మిన తరువాత యేసుక్రీస్తు నామమందు నిత్యజీవమును పొందటానికి వ్రాయబడిన సంగతులను జాగ్రత్తగా పరిశీలిస్తూ మనము నేర్చుకుంటూ దేవుని కృపలో ముందుకు కొనసాగాలని దేవుడు ఆశించుచున్నాడు. కనుక మీరందరూ కూడా అట్టి నిర్ణయములతో దేవుని గ్రంథాన్ని అమితమైనటువంటి ప్రేమతో చక్కగా ఇవ్వబడినటువంటి పరిధి మేరకు మీరు చదువుతూ నేర్చుకుంటూ దేవుని యొక్క వాక్యమును అనేకులకు వెల్లడి చేస్తూ నిత్య జీవానికి అర్హులుగా ఎంచబడాలని నేను ఆశిస్తూ ఈ సందేశమును ఇంతటితో ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి.
మహోన్నతుడును మహాపరిశుద్ధుడు నేను మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించిన ఉన్నతమైనటువంటి పాఠ్యాంశాన్ని బట్టి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. దేవా, మీ మాటలు మాలో ఫలించడానికి కృపను అనుగ్రహించండి. తండ్రి, లోకములో ఎన్నో వ్యర్థమైనటువంటి మాటలు కలిగిన పుస్తకాలు ఉన్నాయి. వాటిని చదువుటలో అనేక మంది తమ యొక్క కాలాన్ని వృధా చేసుకుంటున్నారు. కానీ పరిమితి కలిగినటువంటి మీ గ్రంథాన్ని దైవ గ్రంథంగా మనుషులు స్వీకరించి ఆద్యంతం చదివి మీ కృపతో మీ జ్ఞానాన్ని అర్థం చేసుకుంటే మహాలోకానికి వారసులవుతారు. అట్టి కృపను అనేక మంది పొందగలుగుటకు మంచి నిర్ణయములు తీసుకున్న నిమిత్తము మీ గ్రంథాన్ని శ్రద్ధాసక్తులతో భయభక్తులతో చదువు నిమిత్తము తండ్రి మీ బిడ్డలందరికీ మీ కృపను, మీ కటాక్షమును, మీ అనుగ్రహ ఐశ్వర్యమును దయచేయమని వేడుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.